ప్రస్తుతం మన నాయకులు విదేశాల్లో ఉన్నారు. కానీ చంద్రబాబు గారి టూర్ మీద మాత్రం సోషల్ మీడియాలో మామూలు రచ్చ అయితే జరగట్లేదు. బాబు గారు ఎక్కడికి వెళ్ళారు అనేది, అనారోగ్య కారణాలతో అమెరికా వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారా, లేదా ఆయన ఇటలీ వెళ్ళారు, అమెరికాలో లేరు, అమెరికా నుంచి ఇటలీ వెళ్ళారు, లేదంటే సింగపూర్ వెళ్ళారు, రకరకాల ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. కానీ ఎందుకు ఆయన ప్రయాణాన్ని అంత గోప్యంగా ఉంచుతున్నారు? ఎటువంటి రాజకీయాలు చేయడానికి ఆయన ఇటలీ వెళ్ళారు? ఈ చర్చ అయితే నడుస్తోంది. అసలు ఎందుకు చంద్రబాబు గారి విదేశీ టూర్ మీద మాత్రమే ఈ రచ్చ? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు బాబు గారు ఎక్కడికి వెళ్ళారు అనేది గోప్యంగా ఉంచాల్సిన అవసరం ఉందా? చెప్పాలా, చెప్పకూడదు?
తెలుగుదేశం పార్టీకి సంబంధించిన social media wing over action చేయకపోయి ఉంటే వాళ్ళ మెయిన్ మీడియా అసలు ఈ చర్చ జరిగేది కాదు. ఫస్ట్ jagan లండన్ టూర్కి సంబంధించి వీళ్ళు ఒక ఓవర్ యాక్షన్ బిగిన్ చేశారు. వాడెవడో డాక్టర్ అని చెప్పి గతంలో లైసెన్స్ రద్దు అయ్యి మళ్ళీ వేరే రాష్ట్రంలో డాక్టర్ చేస్తున్నాడట ఆయన. వాడు అనకూడదు, పెద్ద ఆయన కాబట్టి.
ఎవరు, వైసీపీకి సంబంధించా?
తెలుగుదేశం పార్టీ తరపున మహా టీవీలోనూ వీటిట్లోనూ కూర్చుని ఏదో కంటైనర్లలో డబ్బులు పట్టుకుపోతారు.
ఓకే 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 ఓకే.
అదేదో 2015 సంవత్సరంలో అప్పుడు తెలుగుదేశం అధికారంలో ఆ టైంలో కంటైనర్లు పట్టుకెళ్ళి ఏది ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి ఇస్తే ఆ డబ్బులు పట్టుకెళ్ళి విదేశాలకు లండన్కి పట్టుకుపోయాడు, నావీ వాళ్ళు సహకరించారని ఎర్రి స్టేట్మెంట్ ఇచ్చినటువంటి వెర్రి నాగన్న ఒక ఆయన ఉన్నాడు.
అదే.
ఆయన డాక్టర్ అంటే మరి ఏం చదివాడో ఎట్ట చదివాడో నాకు అర్థం కాలే.
ఓకే.
కాపీలు కొట్టి పాస్ అయ్యి డాక్టర్ అయ్యాడో ఎంతో మరి ఆయన.
అంటే ఒక ఇమాజినేషన్ ఏమో, ఇలా ఇలా జరుగుతుంది, ఇలా వెళ్తే.
అలాంటి ఇమాజినేషన్తో మరి ఆయన రోగాలకు చికిత్స కూడా చేస్తే జనాలు చచ్చూరుకుంటారు.
అదే.
అట్లాంటి ఆయన స్టేట్మెంట్ వీళ్ళు హైలైట్ చేశారు. రెండవది, jagan లండన్ టూర్కి ప్రత్యేక విమానం పట్టుకెళ్ళాడు, గంటకు 17 లక్షల రూపాయలు విమానం అది, బాంబార్డియరు ఇట్లాంటిది పేరు అదంతా పెట్టుకొచ్చి, అది ఎందుకు అటు ఇటు తిరిగింది విమానం, ఎయిర్పోర్ట్లో ఎందుకు దిగలేదు, మధ్యలో నెదర్లాండ్స్ ఎందుకు వెళ్ళింది, అక్కడ ఎందుకు దిగింది, ఇదంతా హైలైట్ చేశారు.
అవును. అవును.
సహజంగా విమానాలు మనం విదేశాలకు వెళ్ళినటువంటి సందర్భంలో ఇవి ప్రత్యేకమైనటువంటివి కాబట్టి అక్కడ ల్యాండింగ్ టైమింగ్స్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే అవతలకి వెళ్ళమంటారు, మళ్ళీ అలౌ చేస్తారు.
అవును.
ఇది సహజంగా జరిగే ప్రక్రియ. కానీ దాన్ని రప్చర్ చేశారు. ఎట్లాగా?
కానీ ఆయన వెళ్ళింది ప్రత్యేక విమానంలోనే కదా.
అదే ప్రత్యేక విమానంలోనే వెళ్ళాడు. దాన్ని ఏంటి ఏదో ఒకటేమో డబ్బులు పట్టుకెళ్తున్నట్టు, లేకపోతే అటు ఎందుకు వెళ్ళినట్టు ఇటు ఎందుకు వెళ్ళినట్టు
అదే. మధ్యలో నెదర్లాండ్ వెళ్ళారు. అది తర్వాత వెళ్ళేది ఆ మ్యాప్లో కూడా రిలీజ్ చేశారు, ఎటు వెళ్ళారు ఏంటని.
రిలీజ్ చేసి అదంతా చూపెట్టినప్పుడు అది అసలు వాస్తవంగా అవసరమా అవన్నీ? jagan ఎట్టెళ్తే ఫ్లైట్లో వెళ్తే, ఫ్లైట్లో కాకుండా ఇప్పుడు చంద్రబాబు గారు ప్రత్యేక విమానాల్లో కాకుండా నడిచి వెళ్తున్నాడా, లేకపోతే ఎర్ర బస్సులోనూ ప్యాసింజర్ విమానాల్లో డొమెస్టిక్ దీంట్లో కూర్చుని వెళ్తున్నాడా?
మామూలు పాసింజర్ విమానాలు వెళ్ళరు కదా. డొమెస్టిక్ ఎందుకు వెళ్తారు. హ్మ్.
ఎవడెళ్ళినా వెళ్తున్నారు.
అవును.
అదేదో jagan కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాడంటే చంద్రబాబు నాయుడు ఏదో సైకిల్ మీద వెళ్తున్నాడు అన్నట్టు ప్రచారం చేశారు.
హ్మ్. అదే.
అదే ఎందుకు ఆ అత్యుత్సాహం అది జరిగింది.
అవును. హ్మ్. హ్మ్.
దానికి ప్రతీకారంగా వీళ్ళు చంద్రబాబుని టార్గెట్ చేయడం ప్రారంభించారు.
హ్మ్.
బాబు ఎక్కడికి వెళ్ళాడు, ఎందుకు వెళ్ళాడు, ఎట్లా వెళ్ళాడు, ఏంటన్నాడు.
హ్మ్.
నాకు తెలిసి మామూలుగా అయితే ఎక్కడికి వెళ్తున్నారో ఓ ముక్క చెప్పి వెళ్ళడం పద్ధతి.
అవును. అవును.
అయితే అక్కడికే వెళ్ళాడా లేదా ఇది మనం క్రాస్ చెక్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ముఖ్యమంత్రి అయితే క్రాస్ చెక్ చేయాలి.
హ్మ్.
ఎందుకు?
హ్మ్.
ఆయన ప్రస్తుతం బాధ్యతలో ఉన్నాడు.
హ్మ్.
ప్రతిపక్ష నాయకుడు క్రాస్ చెకింగ్ అవసరంలా, ఎందుకంటే ఆయన ఇష్టం.
హ్మ్. హ్మ్.
ఆయన అక్కడ ఆయన అధికారిక పర్యటన కాదు కదా ఇది, ముఖ్యమంత్రిది కూడా వ్యక్తిగత పర్యటన కాబట్టి క్రాస్ చెకింగ్ అక్కర్లేదు.
హ్మ్. అవును.
కానీ ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాడు కాబట్టి కాస్త చర్చ నడుస్తుంది.
హ్మ్. అవును.
ప్రతిపక్ష నాయకుడు ఎక్కడికి వెళ్తే ఏంటి, చెప్పి వెళ్ళటం అనేటువంటిది ఆయనకున్న యాటిట్యూడ్ ప్రకారం అయితే చెప్పి వెళ్తారు.
హ్మ్. హ్మ్.
అది ఈ ట్రిప్ చెప్పకపోవడం అన్నటువంటిది ప్రచారం తేడా వచ్చింది.
హ్మ్.
తెలుగుదేశం పత్రికలోనే రాసింది ఆయన అమెరికాకి వైద్య పరీక్షలకని ఒకళ్ళు రాశారు, ఇంకొకళ్ళేమో ఆయన ఏది రిలాక్స్ కోసం అని రాశారు.
హ్మ్. వైద్యం. అవును. హ్మ్.
ఈ రెండింటి మధ్యన తేడా వచ్చింది.
హ్మ్.
అంటే కమ్యూనికేషన్ కరెక్ట్గా ఏది చెప్పాలి అన్నటువంటిది కమ్యూనికేట్ చేయకుండా వెళ్ళిపోయారు.
ఆట విడుపు కోసం అని వీళ్ళు ఈనాడు రాసింది.
అది దాని వలన వచ్చినటువంటి తేడా.
హ్మ్. హ్మ్.
ఆయన స్విట్జర్లాండ్ వెళ్ళినా, సింగపూర్ వెళ్ళినా, లేకపోతే కనుక శ్రీలంక వెళ్ళినా, బోర్నియో వెళ్ళినా మనకు అనవసరం.
అదే. అదే.
కాకపోతే బేసిక్గా ఏంటంటే ఆయన దేంట్లో వెళ్ళాడో చెప్తారా పోనీ.
హ్మ్. స్పెషల్ ఫ్లైట్‌లోనే ఎళ్తారు.
ఆయన ప్రత్యేక విమానంలో వెళ్ళాడా లేకపోతే కనుక డొమెస్టిక్ ఫ్లైట్లో వెళ్ళాడు?
మామూలు దాంట్లో ఎందుకెళ్తారు?
డొమెస్టిక్ ఫ్లైట్లో వెళ్తే అందులో ఉన్న ఎవడో ఒకడు ఫోటో తీసి బయటికి సోషల్ మీడియాలో పోస్టులు చేసేవాళ్ళు కదా ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆయన డొమెస్టిక్ ఫ్లైట్లో వెళ్ళాలా.
హ్మ్.
డొమెస్టిక్ ఫ్లైట్లో కూడా బిజినెస్ క్లాసులు ఉంటాయి, దాంట్లో వెళ్ళొచ్చు.
అవును. హ్మ్.
కానీ అట్లా వెళ్ళినట్టుగా అనిపించట్లేదు.
హ్మ్.
ఆయన ప్రత్యేక విమానంలోనే వెళ్ళాడు.
హ్మ్.
కాబట్టి ప్రత్యేక విమానాల్లో ఈయన వెళ్ళాడు అన్నటువంటిది వీళ్ళు దాచిపోయారు.
అసలు ఓకే. ఈయనంటే నెదర్‌లాండ్ వెళ్ళాడు అనే దానికి ఏదో ఒక రీజన్ చెప్తున్నారు వాళ్ళు. ఇటలీ అనే ప్రస్తావన ఎందుకొచ్చిందని?
మేబీ ఇటలీకి వెళ్ళొచ్చు, దాంట్లో తప్పేం లేదు. వీళ్ళు ఏంటంటే నాకు తెలిసి వీళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ తెలుసు ఎక్కడెక్కడ వెళ్ళాడు అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇమ్మిగ్రేషన్లో మనోళ్ళు ఉంటారు కాబట్టి చెప్పేస్తారు.
అవును. హ్మ్.
అందులో ఆయన అమెరికా అని అందరికీ చెప్పి ఇటలీ వెళ్ళాడు. అమెరికాకి వెళ్తే కనుక వీళ్ళందరూ అమెరికాలో వాళ్ళు అలర్ట్ అయిపోయి ప్రైవసీ ఉండదు.
అంటే అది అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమెరికాలో లోకేష్ ఓ రకంగా చెప్పాలంటే అమెరికా బ్రిటన్లలో మనోళ్ళు వెళ్ళకపోవడం బెటర్.
హ్మ్. హ్మ్.
రోడ్ల మీద మనోళ్ళు తగులుతారు ఎక్కడో చోట.
అవును. హ్మ్.
వీళ్ళు ప్రైవసీ ఎంజాయ్ చేయడానికి ఉండదు.
హ్మ్.
ఇటలీకి అయితే మనోళ్ళు తక్కువే ఉంటారు అక్కడ, కాబట్టి అక్కడికి వెళ్ళి ఉండొచ్చు.
హ్మ్.
రెండోది ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలు తిరిగి రావచ్చు.
ఇప్పుడు ఈ హ్మ్. హ్మ్.
మన వాళ్ళు అంటే సెలబ్రిటీలకు ఎట్లుంటుందంటే మన రోజు చూస్తారు ఎగబడిపోయే జనం, మీద పడిపోయే జనాన్ని చూస్తూ ఉంటారు.
హ్మ్.
దాని నుంచి రిలాక్సేషన్ కోసం వెళ్తారు.
అవును.
ఆ రిలాక్సేషన్ దగ్గరికి వెళ్ళే ఆ సెంటర్లు అందుకోసం విదేశాలు వెళ్ళేది.
హ్మ్.
ఇప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు కనుక ఏ హైదరాబాద్లోనూ పోని ఆట విడి పని ఏ గండిపేటకో పోతే అందరూ మళ్ళీ అక్కడ ఎగబడతారు, లేదా బెంగళూరు పోయినా ఎగబడతారు.
హ్మ్. ఎగబడతారు. హ్మ్.
కాబట్టి ఎక్కడ తమని గుర్తించని చోటుకి వెళ్ళడానికి చూసుకుంటారు.
హ్మ్. ఏ ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ఉండొచ్చు.
విఐపి ట్రీట్మెంట్ ఉండాలి, ఏ గొడవ లేకుండా ఉండాలి. అంటే అక్కడ ఏదో బాగా సుపరిచితులైనటువంటి వాళ్ళు ఎవరో రిసీవ్ చేసుకుంటారు, రిలాక్స్డ్గా కూర్చోవడానికి తగిన ఏర్పాట్లు చేస్తారు. వాళ్ళు అపరకోటీశ్వర్లు అయ్యి ఉంటారు.
అంతే. అవును.
అట్లాంటి వాళ్ళతో ర్యాపో మెయింటైన్ చేసుకుని వెళ్ళిపోతారు. అంతవరకే జరుగుతుంది. అట్లాగ వెళ్ళటం అనేది ఎందుకు కోరుకుంటారంటే ప్రైవసీ కోసం. ఆ ప్రైవసీని భంగపరుచుకోవడం ఇష్టం లేక చెప్పకపోయి ఉండొచ్చు.
అంటే jagan గారు లండన్ వెళ్ళిన తర్వాత అక్కడ కలిసినవి ఇవన్నీ ఫోటోలు అయితే బయటకు వచ్చినాయి. చాలా మంది అమెరికాలో బాబు గారు ఎక్కడ ఉన్నారని ఆయన అడ్రస్ కోసం జల్లెడ పెట్టినా ఎక్కడ దొరకలేదంట దాదాపు ఈ 4-5 రోజులు కూడా. అది కూడా చాలా ఇది వచ్చినాయి, సోషల్ మీడియాలో వార్తలు వచ్చినాయి. ఎందుకంటే అమెరికాలో మన తెలుగు సంఘాలు కూడా చాలానే ఉన్నట్టున్నాయి కదా, రకరకాల వాళ్ళందరూ కలిసే ప్రయత్నం చేస్తే అసలు కనీసం ఆయన అడ్రస్ దొరకలేదు, ఆయన జాడ దొరకలేదు. తర్వాత ఆయన ఇటలీ వెళ్ళుంటారు, దిగి ఉంటారు అనేది, అసలు ఇటలీ ఎందుకు వెళ్ళారు, ఏ మనీ రాజకీయాలు ఏమన్నా చేస్తున్నారా, అక్కడి నుంచి ఏమన్నా డబ్బు తరలించే ప్రయత్నం చేస్తున్నారా, ఈ చర్చ అంతా నడుస్తుంది మళ్ళీ ఇప్పుడు జరుగుతుంది.
అది వెర్రితనమే. వైసీపీ వాళ్ళది ఇట్లా కంటైనర్లతో డబ్బులు పట్టుకెళ్ళారు అన్నట్టే చంద్రబాబు నాయుడు మీద వీళ్ళు అట్లాంటి అభియోగం. ఇక్కడ మనీ లాండరింగ్ చేసేటటువంటి వాడు ఇటలీకి వెళ్ళి ఎందుకు చేయాలి? ఇటలీలో ఏం ప్రైవసీ ఉంది? ఇటలీలో సిస్టమేటిక్గానే ఉంటుంది, ఎట్లా పడితే అట్లా ఉండదు. ఇకపోతే అక్కడ ఇటలీలో మాఫియాలను కలిసి డబ్బుల గురించి మాట్లాడతారా వెళ్ళి? అదే ఓ ముఖ్యమంత్రిగా చేసిన ఆయన, ఇంకోటి కేంద్రంలో కీలకమైన భాగస్వామిలో ఉన్నటువంటి ఆయన మాఫియా దగ్గరికి వెళ్ళాలా ఒకవేళ చేయదలుచుకుంటే? ఏం లేదు, మనకి చదువుకున్న మూర్ఖులు ఎక్కువయ్యారు.
ఆ మధ్యన ఎన్నికలకు ముందు కూడా మనం కూడా మాట్లాడుకున్నాం, లోకేష్ గారి మీద కూడా ఇలాగే కొంచెం వైరల్ అయింది.
ఇష్ట
ఆయన కూడా విదేశాలకు వెళ్ళారు, ఎలక్షన్ ముందు డబ్బులు తరలించడానికి 4 రోజుల నుంచి కనబడలేదు, మంగళగిరిలో కూడా లేరని కొంచెం హడావుడి జరిగింది.
డబ్బులు పట్టుకుని
తర్వాత ఏమీ లేదని తెలియదు, అది ఎంత వాస్తవం ఇప్పుడు తెలియదు. ఇప్పుడు కూడా అటువంటి అంటే రేపు పొద్దున్న ఎన్నికల తర్వాత ఫలితాలు అటు ఇటు అయితే ఒక 10 మంది 20 మంది ఎమ్మెల్యేలు కొనడానికి ప్రిపేర్ అవుతున్నారని ప్రచారం కూడా చేస్తున్నారు.
అవన్నీ సొల్లి కబుర్లండి. ఇప్పుడు కొనాలంటే 10-15 మందిని కొంటే ఏమవుతుంది? అది ఇప్పుడు లెక్కనైతే jagan కొనలేడా?
అదే కదా.
కాబట్టి ఏం కాదు. ప్రాక్టికల్గా ఏంటంటే ఒకళ్ళ ఇప్పుడంతా ఒక మైండ్ గేమ్. jagan బద్నాం చేయడానికి తెలుగుదేశం టీం ప్రయత్నించింది, చంద్రబాబుని బద్నాం చేయడానికి వైసీపీ టీం ప్రయత్నిస్తుంది. సోషల్ మీడియా గులగాళ్ల గోల తప్పించి ఎవరు పనాళ్ళు చేసుకుంటారు. ఇద్దరు ఎవరు సొద్దపూసలు కాదు, ఎవరు డబ్బులేమీ ఖర్చు పెట్టకుండా లేరు.
అదేలేండి.
ఇద్దరు కోట్ల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఎన్నికల్లో. అదేమీ ఆకాశంలో చూడబడే డబ్బులేం కాదు, అది అక్రమంగా సంపాదించుకునేటువంటి డబ్బులే.
అదే
కాబట్టి ఇందులో ఎవరు సొద్దపూస, ఎవరు నీతివంతుడు, ఎవరు మంచోడు అని చెప్పడానికి ఏం లేదు, నైతికమా అనైతికమా అని చెప్పడానికి ఏం లేదు.
అయితే అని చెప్పలేము ఇక్కడ.
ఈ రెండు అనైతికమే. అట్ the same time ఒకళ్ళు చేస్తున్నారు కాబట్టి ఇంకొకళ్ళు చేస్తాం అనేటటువంటి పేరుతో ఇద్దరు చేయడము సహజమే. దీన్ని మనం ఏం చేసేది లేదు, వ్యవస్థ అంతా అట్ట తగలడింది. కాకపోతే ఈ చదువుకున్నటువంటి మూర్ఖులు తయారు చేస్తున్నటువంటి ఈ సోషల్ మీడియా పోస్టులే విచిత్రం, అంత మించేలే.
ఇద్దరు రాజకీయాలు చేస్తారు, ఎవరు పూజలు చేయరు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే సీట్లు తగ్గితే ఏం చేయాలనే ప్రిపరేషన్ ఏమన్నా బాబు గారు విదేశాలు వెళ్ళి చేస్తారా? అసలు అది సాధ్యం అవుతుందా?
ఇప్పుడు సీట్లు తగ్గితే ఏముంటుందండి, ఓడిపోయినట్టు అవుతుంది. ఇంకా దాంట్లో ఏం ప్రిపరేషన్ చేస్తారు అక్కడికి వెళ్ళి? అక్కడ ఏమన్నా ఇట్లే ప్రధానమంత్రి ఏమన్నా మాట్లాడుద్దే ఏంటి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలతో?
ప్రాక్టికల్ ఆడిని కూర్చుని ఏం చేస్తారు? అప్పుడు ఏం చేయాలా? ఒకవేళ సీట్లు తగ్గుతాయి, అవతల వాళ్ళని కూల్చాలంటే అది ముందైతే ప్రభుత్వం అవతల ఏర్పాటు చేయాలి. అప్పుడు jagan ఏర్పాటు చేశాక నువ్వు చీల్చుకోవాలి. అది ఎప్పుడు సాధ్యం అవ్వాలి?
అంటే పార్టీలకు ఒక అంచనా ఉండదా? మనకి ఇన్ని సీట్లు వస్తాయి, ఇప్పుడు వాళ్ళు పోలింగ్ బూత్ దగ్గర ఇద్దరు ఏజెంట్లు ఉంటారు, వాళ్ళకు లెక్కలు ఉంటాయి, కొన్ని లెక్కలు తెప్పించుకుంటారు, దాని మీద ఒక ప్రిపేర్గా ఉండరా బాబు గారు?
అప్పుడు ఆ పోలింగ్ బూత్ ఏజెంట్ లోపల వెనకాల కూర్చుని మనం ఓట్లేస్తుంది చూసి లెక్క చెప్పాలి. అదే
అంటే మామూలుగా ఐడియా వస్తుంది కదా, మన ఓటర్లు ఎంతమంది వచ్చారు, ప్రత్యర్థి ఓటర్లు, వైసీపీ ఓటర్లు ఎవరు, టీడీపీ ఓటర్లు, ఒక ఐడియా రాదా వాళ్ళకి?
అట్లా తెలిసి ఉంటే అసలు ఇవన్నీ ఎందుకు, ఈ ఎగ్జిట్ పోల్స్ ఈ సర్వేలన్నీ ఎందుకు? అవి ఎవడికి తెలియదు, అనుకోవడమే. ఇవన్నీ మనకే పడుతున్నాయిలే అనుకోవడం తప్పించి ఎవడికేం తెలియదు. అట్లా తెలిస్తే అసలు ఎగ్జిట్ పోల్స్ గురించి ఎంత ఉత్కంఠ ఎందుకు ఉంటుంది? మనం పడిపోయామంటారు, మనం గెలిచామని అనుకుంటారు.
అదే అవును. హ్మ్.
అక్కడ బేసిక్గా నాకు తెలిసి ఏం లేదు, మైండ్ పిచ్చెక్కిపోతూ ఉంటుంది ఈ పాటికి.
హ్మ్. హ్మ్.
వందల కొద్ది వ్యూహాలు రోజు చేసి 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 బోరు కొట్టేసి కాస్త రిలాక్స్ అవుదాం అనుకున్నారు, కుటుంబాలతో సహా వెళ్ళిపోయారు.
హ్మ్.
అటు లోకేష్ అయినా ఇటు ఈయనైనా.
హ్మ్. అవును.
అంతకు తప్పించి నాకేం కనిపించట్లే అక్కడ.
షర్మిల కూడా వెళ్ళిపోయారంటగా అమెరికా.
అంతే అయి ఉంటుంది,
వీళ్ళందరూ విదేశాల్లో ఉన్నారు. విదేశాల్లో ఉండి రాజకీయాలు నడిపేది అయితే ఏముండదు.
అంతే ఏముండదు.
కానీ టూర్ ఈసారి 30 వరకు ఏదో అన్నారు, కానీ ముందే 27వ తేదీకే ముందు వచ్చేస్తున్నారు ఇద్దరు నాయకులు అని కూడా, షెడ్యూల్ ఏదో చేంజ్ చేసుకున్నారు అనేది కూడా
ఏం మరి మనకి తెలియదు, అదైతే నాకైతే ఐడియా లేదు దాన్ని.
ముందు వచ్చి అంటే గెలుపోటముల మీద ఏమన్నా, లేదంటే ఎగ్జిట్ పోల్స్ గురించే ముందు వస్తున్నారా అనేది.
ఇంకేం మరి దాని మీద అయితే నాకు ఐడియా లేదు దాంట్లో.
రైట్, చూద్దాం. మొత్తానికి విదేశాలు వెళ్ళిన నాయకుల మీద జరుగుతున్న రాజకీయం వెనక రచ్చ అంటే నిజంగా ఈయన ఇటలీ వెళ్ళారా, లేదంటే ఆయన నెదర్లాండ్ దిగారా, ఏం జరగబోతుంది, దీని వెనక ఏమన్నా రాజకీయాలు చేస్తున్నారా అక్కడ ఉండి విదేశాల్లో, లేదంటే ప్రశాంతంగా అటు ఇటు కోసం వెళ్ళారా? చూద్దాం ఈ ప్రచారాల వెనక అసలు కోణం ఏంటో.